32 వార్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు చేపట్టండి. కార్పొరేటర్ కందుల నాగరాజు. విశాఖ దక్షిణ నియోజకవర్గం పరిధి 32 వార్డులో యుద్ధ ప్రతిపాదికన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు చేపట్టాలని వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు కోరారు. ఏఈ రవికుమార్తో కలిసి వార్డులో కృష్ణా గార్డెన్స్, నంది వీధి, అల్లిపురం బజారు రోడ్డు, అల్లిపురం, నేరేళ్ల కోనేరు జంక్షన్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. మహిళలు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను కార్పొరేటర్ దృష్టికి తీసుకువచ్చారు. వర్షకాలం వస్తున్న దృష్ట్యా ప్రజలకు ఇబ్బంది లేకుండా తక్షణమే ఎస్టిమేట్స్ వేసి పనులు చేపట్టాలని కోరారు. కృష్ణా గార్డెన్స్లో కాల్వలు నిండిపోయి దుర్వాసన వస్తుండడంతో వెంటనే క్లీన్ చేయించాలని అధికారులను కోరారు. కార్యక్రమంలో GVMC work inspector Kishore, Kumari, Varalakshmi, Sridevi, Janaki తదితరులు పాల్గొన్నారు.